Hi friends, Krupa home అండి. నా పేరు భాను. మీరు చాలామంది నా ఛానల్ చూస్తున్నారు కానీ ఎవరో లైక్ చేయట్లేదు, కామెంట్ పెట్టట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. నేను మంచి మంచి వీడియోలు చేస్తున్నాను, గార్డెన్ వీడియోలు కట్టానే. మీరు ఎవరు కూడా నా వీడియోలు చూడట్లేదు. ఈ వీడియో చూసి నా వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలా పాతకాలం పద్ధతిలో పల్లీలు, కొబ్బరి, నువ్వులు కలిపి లడ్డూ చేస్తున్నానండి. పిల్లలకి చాలా ఆరోగ్యకరమైన లడ్డూ ఇది. మనం కొట్లు కాడ ఆ ప్యాకెట్లు ఈ ప్యాకెట్లు కొని పెట్టే కన్నా ఇలాంటివి పెడితే అంటే పిల్లలకి చాలా ఆరోగ్యం. బెల్లం చాలా బలమైంది కదా, ఐరన్ కంటెంట్ చాలా ఉంటుంది. బెల్లం తినడం వల్ల చాలా మంచిది. అందుకే బెల్లంతో కలిపి చేస్తున్నానండి లడ్డూని. పల్లీలు కొంచెం వేయించుకుని పొట్టు తీసుకుని పెట్టుకున్నాక మనం చక్కగా ఇలాగా బెల్లం పాకం పెట్టుకుని బెల్లంలో వేసుకుని మంచిగా లడ్డూలు చుట్టుకునండి. చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇలా ఎంతమంది చాలామంది చూపిస్తున్నారు, చాలా తక్కువ మంది చేస్తున్నారు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి, ఆడపిల్లలకైతే ఇంకా బాగా బలం ఎక్కువ అండి ఇది. నడుము ఇలా బెల్లం వేసుకునండి. ఇలాంటి లడ్డూలే కాకుండా కొబ్బరితోటి కానీ, ఇంకా సపరేట్గా పల్లీలతోటి కానీ, ఓన్లీ నువ్వులతోటి కానీ అలా మనం రకరకాల లడ్డూలు చేసుకుని, స్వీట్ అని అనుకోవద్దు, స్వీట్ తింటే పిల్లలకి దగ్గు వస్తుంది అలా అనుకుంటారు, కానీ దగ్గు రాదండి, లిమిట్గా తినాలి. రోజుకి ఒకటి రెండు, పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి ఇచ్చారనుకోండి పిల్లలకి మంచి పుష్టికరమైన ఆరోగ్యకరమైన ఫుడ్ అనమాట. మనం ఇప్పుడు పిల్లలందరూ ఇలాంటివి ఎవరు ఇష్టపడట్లేదు, ఎందుకంటే మనం ఏం చేసి పెట్టట్లేదు. తల్లులకే పెద్ద బద్ధకం ఎక్కువైపోయింది ఇప్పుడు. ఇంక పిల్లలకి ఏం చేసి పెడతాం? ఏమన్నా అంటే కొట్టు దగ్గర కొని ఇచ్చేయడం, లేకపోతే ఆన్లైన్లో ఆర్డర్ చేసేయడం. ఆన్లైన్లో ఆర్డర్ చేసింది మన ఇంట్లో చేసి పెట్టినట్టు ఉండదు కదండి. ఎంతైనా మన ఇంట్లో చేసింది మన ఇంట్లో చేసిందే. అక్కడ ఏ రకమైన బెల్లాలు వేస్తాడో ఏమేస్తాడో ఏమో తెలీదు. కాబట్టి మనం ఇంట్లో చక్కగా మంచి బెల్లంతో మంచి పల్లీలు చక్కగా పొట్టు తీసుకుని చక్కగా చేసుకుంటే చాలా బాగుంటాయి. చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా పిల్లలందరికీ చేసి పెట్టండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ లడ్డూలు అందరూ కలిసి తిందామండి. ఉంటానండి, బాయ్ అండి. సర్వోజన సుఖినో భవంతు. Bye bye.